అందరికీ నమస్కారం. Welcome to our channel Chandu's travel world. ఈ వీడియోలో మనం గురు పౌర్ణమి గురించి తెలుసుకుందాము. జూలై పది గురు పౌర్ణమి ముందుగానే ఈ విషయాలు తెలుసుకోవాలి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జీవితంలో దారులన్నీ మూసుకుపోయినట్టుగా అనిపించినప్పుడు మనకు సరైన దారి చూపించే వారే గురువులు. అలాంటి పవిత్రమైన గురువుల ఆరాధనకు అంకితమైన రోజే ఈ గురు పౌర్ణమి. ఈ సంవత్సరం జూలై పదవ తేదీన ఆషాఢమాస పౌర్ణమి నాడు ఈ గురు పౌర్ణమి ఏర్పడింది. శాస్త్రపరంగా చూసినప్పుడు ఈ రోజు అద్భుతమైన శుభయోగాలు ఏర్పడుతున్నాయని పండితులు చెప్తున్నారు. ఆధ్యాత్మికంగా చూసిన జీవితంలోని అన్ని విభాగాలలో విజయాలను, శాంతిని, లక్ష్మీ కటాక్షాన్ని అందించగల రోజే ఇది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతం అవుతుందని పండితులు చెబుతున్నారు. హిందువులు ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి తిథిని ఎందుకు ప్రత్యేకంగా పరిగణించాలో, ఈ రోజున ఎలాంటి పూజలు చేయాలో, ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ జీవితాన్ని మార్చివేసే పూజా విధానం ఇదే కావచ్చు. జూలై పదవ తేదీన గురు పౌర్ణమి వచ్చింది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి నాడు గురుదేవులను, లక్ష్మీదేవిని, అలాగే శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చిన గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్ళు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో దేవుళ్ళను అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను విశేషంగా పూజించాలి. అలాగే గురు స్వరూపాలైన వ్యాస మహర్షిని, అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు శనగలను నానబెట్టి ఇరవై ఒక్క శనగలను పసుపు దారానికి గుచ్చి సాయిబాబా పటానికి గాని సాయిబాబా విగ్రహానికి కానీ వేసి బాబాకి నమస్కారం చేసుకోండి. ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ శనగమాలకు ఉంటుంది. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజే వ్యాస మహర్షి జన్మించాడు. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే గురుదేవులను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరం ఇచ్చాడట.
వ్యాస మహర్షి వరం ఇచ్చినట్టుగానే పూర్వం చాలా మంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందారట. అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు గురు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించిన, దత్తాత్రేయుణ్ణి పూజించిన, సాయిబాబాని పూజించిన మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాయని స్వయంగా ఆ వ్యాస మహర్షి వివరించారట. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి వ్యాం వేద వ్యాసాయ అనే శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. అలాగే ఈ గురు పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే ఈ గురు పౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీ పిల్లల చేత చదివించండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురు పౌర్ణమి రోజున ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలని తన జటాజూటంతో బంధించి యోగ నిద్రలోకి వెళ్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా ఈ గురు పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తే లక్ష్మీనారాయణ ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనస్సులో ఏదైనా కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకోండి. కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురు గురు పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి.
మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది. గురు పౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటిపండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరిగా దేవునికి హారతి ఇచ్చి తలపైన అక్షింతలను వేసుకుని బాబాకి నమస్కారం చేసి పూజను ముగించుకోండి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక కొబ్బరికాయను కొట్టండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాను పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదించండి. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దునిలో కొబ్బరికాయలను వేయండి. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్ట అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దునిలో కొబ్బరికాయతో పాటుగా నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి నమస్కారం చేసుకుంటూ ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. భయంకరమైన జాతక దోషాలన్నీ తొలగిపోయి సాయిబాబా అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువుగారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులు గారికి పదకొండు రూపాయలను దక్షిణగా ఇవ్వండి. ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలే ఉండవు. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. జాతకం దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల కాంతులతో మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం ఈ గురువారం గురు పౌర్ణమి రోజున నిషేధం. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గురు పౌర్ణమి రోజున లవంగంతో దిష్టి తీసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎవరికైనా అన్నాన్ని దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ గురు పౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్యనదుల్లో స్నానం ఆచరించి విష్ణువును పూజిస్తారట. కను కాబట్టి మనం చేసిన పాపాలను నుంచి విముక్తి పొందాలంటే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా పుణ్యనదుల్లో స్నానం చేయండి.
సకల పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మనలో చాలా మందికి డబ్బు సమస్యలు ఏర్పడుతుంటాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. భయంకరమైన నరదృష్టి సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి వేళ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి దంపతులు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంత విశిష్టత ఉంటుందో. అయితే ఈ గురు పౌర్ణమి వేళ శనగపప్పు, మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ దాహతను బట్టి పసుపు రంగు వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఓం గౌరీ శంకరాయ నమః అనే ఈ శక్తివంతమైన మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చదవండి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. మీ కుటుంబంపై శివానుగ్రహం కలుగుతుంది. ఇక పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుందట ఉంటుందట. పౌర్ణమి చంద్రకిరణాలు శరీరం పైన పడగానే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే చంద్రుడిని చూస్తూ మీ మనస్సులో ఏదైనా కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వర్తిస్తాయి. ఇక ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే వెండి వస్తువును, ఇతర వస్తువులను కొనకూడదు. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురైనా ఆశ కోల్పోకూడదు. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టే ప్రతి కష్టానికి ఒక అంతిమ ముగింపు ఉంటుంది. గురు పౌర్ణమి లాంటి పవిత్రమైన రోజులు మన జీవితాల్లోకి వెలుగుని నింపేందుకు వచ్చేవి. ఇవి కేవలం పౌర్ణమి తిథి కాదు, ఇది మన గత జన్మల పాపాలను పునీతం చేసే దివ్య అవకాశం. ఈ రోజు మీరు ఒక చిన్న దీపం వెలిగించినా సరే అది మీ జీవితాన్ని మారుస్తుంది. ఒక చిన్న శనగమాల వేసినా సరే అది శుభ ప్రారంభానికి చిహ్నం అవుతుంది. ఒక మంచి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించినా సరే అది మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించగలదు. గురువులను మనస్సారా స్మరించండి, వారిని మీ గుండెల్లో నింపుకోండి. ఎందుకంటే గురువు ఉన్న చోటే జ్ఞానం, శాంతి, ఐశ్వర్యం ఉంటుంది. ఈ గురు పౌర్ణమి నాడు మీరు చేసే ప్రతి పూజ, ప్రతి ధ్యానం ప్రతి జపం లక్ష్మీదేవి అనుగ్రహంతో విలీనమై అది మీ ఇంటికి శుభం, శాంతి, ఐశ్వర్యాన్ని తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.